టాలీవుడ్లో ఇప్పుడు ఎన్నో క్రేజీ సినిమాలు రూపొందుతున్నాయి. అందులో భారీ బడ్జెట్తో వచ్చే చిత్రాలు కొన్నైతే, విభిన్నమైన కాన్సెప్ట్తో రూపొందే సినిమాలు మరికొన్ని. ఇప్పుడు అలా తెరకెక్కబోతున్న మూవీల్లో విశ్వంబర ఒకటి. మన మెగాస్టార్ చిరు హీరోగా నటిస్తున్న ఈ చిత్రాన్ని బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ డిఫరెంట్ సబ్జెక్ట్తో రూపొందిస్తున్నారు. క్రేజీ కాంబినేషన్లో రాబోతున్న విశ్వంబర సినిమా అత్యంత భారీ బడ్జెట్తో సోషియో ఫాంటసీ జోనర్లో రూపొందుతుంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో నెలకొన్నాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. ఇందుకోసం చిత్ర యూనిట్ ఏ విషయాల్లో ఎక్కడా కాంప్రమైజ్ అనేది కాకుండా జరుగుతుంది. అయితే మెగాస్టార్ చిరంజీవి వల్లిడ కాంబినేషన్లో విశ్వంబర సినిమాకు సంబంధించిన షూటింగ్ కొద్ది రోజుల క్రితమే మొదలైంది. ఇందులో భాగంగానే పలు షెడ్యూళ్లను ప్లాన్ చేసి క్రేజీ సీన్స్ను షూట్ చేశారు. అలాగే మెగాస్టార్ చిరంజీవి హీరోయిన్ త్రిషపై కొన్ని సన్నివేశాలు కూడా చిత్రీకరించారు. మిగిలిన దాన్ని కూడా వీలైనంత త్వరగా పూర్తి చేయాలనుకుంటున్నారు. ఫుల్ లెంత్ గ్రాఫిక్స్తో రాబోతున్న విశ్వంబర మూవీలో హీరోయిన్గా హీరో హీరోయిన్ త్రిషను తీసుకున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఆమె షూటింగ్లో కూడా పాల్గొంటుంది. ఈ నేపథ్యంలో తాజాగా విశ్వంబర సినిమాలో ఆమె పాత్రకు సంబంధించిన ఓ షాకింగ్ న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఇది మాత్రం ఈ న్యూస్ వైరల్ అయ్యి యమ చక్కర్లు కొడుతుంది. అదేంటో చూసేద్దామా? త్రిష ఈ చిత్రంలో డ్యూయల్ రోల్లో కనిపిస్తుందట. ఇది ఇప్పుడు సినీ వర్గాల్లో ఆసక్తిగా మారింది. ఇక మెగాస్టార్ కూడా ఈ సినిమాలో డ్యూయల్ షేడ్స్తో కనిపిస్తారని టాక్ అయితే ఉంది. మొత్తానికి అయితే వశిష్ఠ ఈ చిత్రాన్ని మరింత స్పెషల్గా మార్చే ప్రయత్నం చేస్తున్నాడనిపిస్తుంది. మరి చూడాలి ఈ చిత్రంలో ఇంకా ఎలాంటి సర్ప్రైజ్లు ఉంటాయో. అంతేకాదు, ఈ సందర్భంగా ఆమెకు మెగాస్టార్ నుంచి ఒక స్పెషల్ గిఫ్ట్ అందినట్టు తెలుస్తుంది. ఆ గిఫ్ట్ ఓ ఖరీదైన టెంపరేచర్ కంట్రోల్డ్ మగ్. ఈ గిఫ్ట్ తనకు చాలా బాగా నచ్చిందని సోషల్ మీడియాలో పేర్కొంది. చిరంజీవికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఈ వార్త అయితే వైరల్ అవుతుంది. ఈ చిత్రాన్ని యూవి క్రియేషన్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా చేస్తుంది. అలాగే సురభి, ఇషా చావ్లా, రమ్య పసుపులేటిలు కీలక పాత్రలు చేస్తున్నారని కూడా తెలుస్తుంది. ఈ సినిమాను వచ్చే ఏడాది జనవరి పదవ తేదీన విడుదల చేస్తున్నారు. ఈ సినిమాను యూవి క్రియేషన్ బ్యానర్పై రెండు వందల కోట్ల భారీ బడ్జెట్తో అయితే తెరకెక్కిస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please subscribe.